Hello viewers, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. పులివెందుల ఈ నియోజకవర్గం గురించి ఎవరిని అడిగినా కానీ అది వైఎస్ఆర్కి కంచుకోట అని కళ్ళు మూసుకొని మరీ చెప్పేస్తారు. అయితే ఈ పేరు ఊరకనే రాలేదు. 3.5 దశాబ్దాల రెక్కల కష్టంతో ఆయన ఈ కంచుకోటని నిర్మించుకున్నారని అంటుంటారు. వైఎస్ఆర్ రూపాయి డాక్టర్గా తన వైద్య వృత్తిని ప్రారంభించారు. అలా గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగిన వ్యక్తి ఆయన. జనంతో ఎక్కువగా మమేకమవుతుంటేవారు వైఎస్ఆర్. అయితే ఆయన తొలి ఎన్నిక 1978లో జరిగింది. అతి చిన్న కరపత్రాలను ముద్రించి ఆయన జనంలోకి మమేకమయ్యారు. తొలి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా గెలిచారు. జన నీరాజనాలు అందుకున్నారు. అయితే తొలి విజయంతోనే వైఎస్ఆర్ రిలాక్స్ అయితే కాలేదు. తన పలుకుబడిని, పరపతిని అంతకంతకు పెంచుకున్నారు. జనాలకు ఎప్పుడు అందుబాటులోనే ఉండడం బాగా నేర్చుకున్నారు. ఆయన ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఎంపీ అయినా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనా, పిసిసి చీఫ్ అయినా సరే పులివెందులను ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన హైదరాబాద్లో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా పులివెందుల గురించి టెన్షన్గా ఆలోచించేవాళ్ళు. ఎప్పుడు వీలున్నా కానీ పులివెందుల వచ్చేవారని ఆయన సన్నిహితులు చాలాసార్లు చెప్పారు. ఇక ఆయన వస్తే ఊరంతా పండగే అన్నట్లుగా ఉండేది అక్కడ వాతావరణం. వైఎస్ఆర్ ప్రజా దర్బార్లను ఎక్కువగా నిర్వహించేవాళ్ళు. ఈ ప్రజా దర్బార్లో తమకున్న సమస్యలు చెప్పుకోవడానికి జనాలు కూడా తండోపతండాలుగా తరలి వచ్చేవారు. ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరిస్తూ ఆయన మన్ననలను పొందారు. ఆయన ఊళ్ళో ఉంటే తెల్లవారుజామున ఆయన పెరట్లో వెలిగిన పొయ్యి అర్ధరాత్రైనా ఆరకుండా ఉండేది అంటే ఎంతమంది జనం వచ్చేవారో అర్థం చేసుకోవచ్చు అని చెప్తుంటారు. ఆయన వద్దకు వెళ్ళిన వారికి సమస్య పరిష్కారం అయినా కాకపోయినా ఆయన నుంచి ఎంతో ఓదార్పు దక్కేదని అంటుంటారు. తమకంటూ ఒక నాయకుడు ఉన్నారని పులివెందుల వాసులు సంతృప్తిగా చెప్పేవారని చాలామంది అయితే చెప్తున్నారు. ఇక వైఎస్ఆర్ ఊర్లో లేని సమయంలో అంతా తానై నడిపించిన ఏకైక వ్యక్తి YS Vivekananda Reddy. మొత్తం ఆయనే చూసుకునేవారు పులివెందులకు సంబంధించి. జనాలు వెంట పెట్టుకొని మరీ ఆఫీసులకు వెళ్ళి సమస్యలను పరిష్కరించేవారు ఆయన. ఆయన వద్ద ఎలాంటి భేషజాలు ఉండేవి కావని చెబుతుంటారు. సామాన్యుడిగా ఉంటూ ప్రజలతో తన అన్న వైఎస్ఆర్ మమేకమైనట్లు ఆయన కూడా మమేకమయ్యేవారని, ఎవరైనా తోక జాడిస్తే కొంచెం అగ్రెసివ్గానే సమాధానం చెప్పేవారని ఆయన దగ్గర నుంచి చూసిన వారు చాలామంది అయితే చెప్తుంటారు. అంతలా వైఎస్ ఫ్యామిలీ పులివెందులకు కట్టుబడిపోయింది. అది రాజకీయ బంధం కాదు, అంతకంటే ఎక్కువగా పనవేసుకున్న భావోద్వేగం అని కూడా అక్కడున్న స్థానికులైతే వైఎస్ఆర్ గురించి, వివేకానంద రెడ్డి గురించి చెప్తుంటారు. వైఎస్ఆర్ గతించి 16 ఏళ్ల పైనే దాటిపోయింది. ఇక వివేకానంద రెడ్డి మరణించి 6 ఏళ్ళు అవుతుంది. ఈ లోటు ఇప్పటికీ అలాగే ఉందంటున్నారు పులివెందుల స్థానికులు. వైఎస్ఆర్ ప్లేస్లో వారసుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అలాగే వివేకానంద రెడ్డి ప్లేస్లో వారసుడిగా వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నారు. కానీ ఆ పెద్దలను జనాలు మర్చిపోలేకపోతున్నారని అంటున్నారు పులివెందుల స్థానికులు. ఈసారి జగన్ సైతం తండ్రి మాదిరిగా పులివెందుల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఆయన ఓడిపోయిన తర్వాత ఈ ప్రజా దర్బార్ కాన్సెప్ట్ని ఎక్కువగా అమల్లోకి తీసుకురావడం అయితే జరిగింది. దీంతో పాటుగా వైఎస్ అవినాష్ రెడ్డి కూడా ఎక్కువగా పులివెందుల్లోనే ఉంటూ ప్రజలతో ఎక్కువగా మమేకమయ్యే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ దాంతోపాటుగా వివేకానంద రెడ్డి మాదిరి వీళ్ళిద్దరూ జనాల్లోకి పోలేకపోతున్నారని, ఎంత పట్టున్న వైఎస్ఆర్ ఫ్యామిలీకైనా సరే తండ్రుల మాదిరి కొడుకులు లేరని, ఏది ఏమైనా కానీ ఈరోజు జరిగిన ఒక ఎన్నిక ఫలితం సంబంధించి ఇది అన్నదమ్ములిద్దరికి గుణపాఠం అని చెప్పేసి పులివెందుల స్థానికులు అయితే చర్చించుకుంటున్నారు. గతంలో వైఎస్ఆర్ లేదంటే వివేకానంద రెడ్డి ఉంటే ఏదైతే టీడీపీ వాళ్ళు ఈరోజు చెప్తున్నారో నామినేషన్లు కూడా వేసే పరిస్థితి లేదు, పులివెందుల్లో ప్రజాస్వామ్యం బతికి లేదు అని, నిజంగానే అది ఒక రకంగా చర్చనీయాంశం. ఒక నామినేషన్ వేయకపోవడం, ఒకసారి ఎన్నిక జరగకపోవడం అనేది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఎన్నిక జరగాలి. కానీ రాజకీయం అంటే ఎత్తుకు పై ఎత్తులు వేయడం. నిజంగా నామినేషన్లు వేశారా వేయలేదా అనే దానికంటే ముందు అపోజిషన్ పార్టీకి సంబంధించి, ప్రత్యర్థి పార్టీకి సంబంధించి వారి ఎత్తుకు పై ఎత్తు వేయడమే రాజకీయంగా నెగ్గినట్లు. అలా నెగ్గడంలో వైఎస్ఆర్ సంబంధించి వైఎస్ఆర్ కానీ వివేకానంద రెడ్డి కానీ ఇద్దరూ సఫలీకృతమే అయ్యారని చెప్పేసి పులివెందుల వాసులు అయితే అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలా లేరని, జగన్మోహన్ రెడ్డి మంచి చేద్దాం మంచి చేద్దాం అనే ఉద్దేశంతో చేతగాని వాళ్ళలాగా చేతులు కట్టుకొని చూస్తున్నారని, అవినాష్ రెడ్డి కూడా ఆశించిన స్థాయిలో ఉత్సాహం చూపించకపోవడంతోనే ఈ ఓటమి చవిచూడాల్సి వచ్చిందని, పులివెందుల అంటే ఆ పార్టీకి శ్రీరామ రక్షగా ఉండేదని, కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేకుండా పోయిందని కొందరు వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన సన్నిహితులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ జగన్, అవినాష్ రెడ్డి ఇద్దరు పులివెందులను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మరో 10 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలైతే జరగబోతున్నాయి. ఈ క్రమంలో మరింత జాగ్రత్తగా పార్టీని, ముఖ్యంగా వైఎస్ ఫ్యామిలీని నమ్ముకున్న కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత వీరిద్దరిపైనే ఉంది. కాపాడుకోకపోతే రేపు మరోసారి ఇలాంటి పరిస్థితులే, ఇలాంటి రిజల్టే ఉత్పన్నమవుతుంది. Thank you for watching.